ఏంటి?
కనిపిస్తుందనా?
నాకు అనిపిస్తున్నావు.
రా నువ్వు నాతోటే. ఈరోజు మా ఆర్నాకి జిట్టుగాడికి కోడిగుడ్డు అన్నం పెడుతున్నానండి. మా ఆర్న ఏమో ఇప్పటికి లేలేదు. ఏం తిప్పుతా ఉన్నావు? వీడియో తీస్తా వీడియో తీస్తా అంటాడు, అది సక్రమంగా తీయడు. ఇద్దరికి అన్నం పెట్టేస్తే క్యారేజీలకి అయిపోద్ది. మా వంటిల్లు గలీజ్గా ఉంది. వీళ్ళని వీళ్ళని పంపించేస్తే కానీ నేను వంటిల్లు అనేది శుభ్రం చేసుకోను. ఈరోజు మునక్కాయ వీళ్ళిద్దరికి.
ఏందా రోజు మునక్కాయనా?
రోజు ఎప్పుడు పెట్టాను? నిన్న పప్పు పెట్టాను.
మునక్కాయ ఎందుకా ఈరోజా?
కోడిగుడ్డు మునక్కాయ.
కోడిగుడ్డు మునక్కాయ, కోడిగుడ్లు రెండు వేయచ్చు కదా నాక.
నీకే రెండు. ఆర్న తింది కదా, ఆర్న కోడిగుడ్డు తిందండి. దానికి ఎప్పుడు పెరుగు కావాలి,
అవును అవును, ఇంకేమైనా కూర పెడితే తింటాయి బాగా.
పెరుగు అయితే తింటుంది.
అదే ఇప్పుడే లేచింది అంటుంది. ఒకసారి ఆర్నా కాడికి చూసొద్దామా? పండి ఆర్నా ఫోటో. అదండి మా చెల్లి అలా కొనుక్కుందా,
ఎందుకండి కొనుక్కుని చూడండి.
ఇప్పుడే చేసింది.
గుడ్ మార్నింగ్ చెప్పు,
గుడ్ మార్నింగ్ చెప్పు వీడియో వాళ్ళకి.
చెప్పువే.
గుడ్ మార్నింగ్ ఆర్నా, బాగున్నావా?
బాగున్నావా? నీకేంటి మునక్కాయ పెట్టేదా? మునక్కాయ పెట్టేదా? ఇంకా సరేనా.
నాకు ఎక్కువ రైట్ వేస్తే రాదునావా, దానికే కొంచెం కొంచెం రైట్.
ఇది మా ఆర్న క్యారేజీ.
ఇదండి ఇదే మా ఆర్నా బాక్స్ క్యారేజ్. మా ఆర్న క్యారేజ్ కూడా కొంచెంసేపులో చూపిస్తాను.
రెండు మునక్కాయ దానికి.
అదండి ఆరిన బాటిళ్ళు, ఆరిన క్యారేజ్, నా క్యారేజ్. మా అమ్మ మా అమ్మ రోజు మేము వచ్చే లోపల అన్నం వండేస్తుంది. మేము వచ్చి తినేసి మన హోంవర్క్ చేసుకుని అట్టా కొంచెంసేపు టీవీ చూసుకుని వీళ్ళు ఆడుకుంటాము. అదండి క్యారేజ్.
దీక్షిత్కి రెండు కోడిగుడ్లు అండి, ఆర్నాకి రెండు మునక్కాయలు.
అవును,
అది కోడిగుడ్డు తిందు.
కోడిగుళ్ళు నేను అసలు తిన్ను.
నువ్వు తినవు పాపమని, ఆర్నా తిందు, నువ్వు తింటల్లా?
తింటా కదా నేను వీడియోలో కోడిగుడ్డు తిన్ను అని చెప్పి తెస్తాను.
ఆర్నా తింటాదండి, దీక్షిత్ తిండు. ఏం చేస్తున్నావు నువ్వు దాన్ని అసలు?
ఏం చేస్తున్నా?
ఆ వీడియో వస్తుందో రాదో చూడు బాగా. వస్తే అప్లోడ్ చేస్తా, లేకపోతే చేయను. ఇంతలా వీడియో తీస్తా తీస్తా అన్నావు అనుకో. ఇది
ఇదండి మా చెల్లి బాటిల్కి వాటర్ పడుతుంది మా అమ్మ.
ఆర్నా క్యారేజ్ రెడీ.
నా క్యారేజ్ చేస్తుంది ఇప్పుడు. నా క్యారేజ్ ఆర్న క్యారేజ్ రెడీ, నా క్యారేజ్ నా నా క్యారేజ్లో ఏం స్పూన్ పెట్టాలి తెలుసు కదా, పెట్టే. నేను అప్పుడు నేను అప్పుడు పెట్టుకున్నావు కదా ఆ స్పూన్ తెలుసు కదా, తెలుసుకో. పెట్టేస్తావు నాకు తెలుసు.
ఎందుకు దాన్ని కదిలిస్తా ఉన్నావు? ఇదిగో రా, అప్పలు పెట్టుకుందరా నువ్వు.
అడుగు వదిలేచ్చా.
ఏం అప్పలు కావాలో పెట్టుకో.
నువ్వు పో, అప్పు బాగా నువ్వు అప్పులు పెట్టుకుంటున్నా బాక్స్ని బ్యాగుల వల్ల తెచ్చుకోపో. కానీ తొందరగా దోశ పోయాలి.
రోజు పోసినప్పుడు కూడా వేరే చేయాలి.
కూర్చో. సున్నుండలు పెట్టుకుంటున్నావా? ఆర్నాకి పెట్టుకోండి. ఇంకా
ఈ బాక్స్ పెట్టిన ఈ బాక్స్ పెట్టిన
నువ్వు ఇటు జరుక్కో, నువ్వు కనిపించలే. కానీ అండి, ఏం కావాలి నీకు? నీకు అప్పలేం కావాలి?
నేను పడతా, నేను తీసి
దాన్ని దాన్ని పెట్టుకుంటా. ఈ డోర్ది, ఈ డోర్ది
ఈరోజు తీస్తా. సైడ్ సైడ్ ఉందా?
ఈ సైడ్కి రా, అన్నయ్య సైడ్కి రా. నువ్వు అన్నయ్య సైడ్కి వచ్చి ఆ డోర్ది.
ఏం కావాలి చెప్పు.
చెప్పు, ఏం కావాలి నీకు? అయ్యండి పెట్టినాను, నేను పెడతా. మారిన లేసులు మాత్రమే తింటుంటుంది. లేసులు ఆపేయాలండి. లేసులు తింటానో ఏమో, అన్నం తింటుంది శుక్రమట్ల. అయిపోయాయంటే ఇంక ఫ్యాను లేకుండా చెకోడీలు మొన్న బూద.
ఆర్నాకి చెకోడీలు నాకు స్వీట్లు చేస్తుంది. నాకు స్వీట్వి ఆర్నాకి చెకోడీలు అలాంటివి చేస్తుంది. నాకంటే పీస్ మిఠాయి అలాంటివి చేస్తుంది. ఇవి నావి, ఇవన్నీ
నా తీపి తినదు అసలు, స్వీట్ తినదు, హాట్ వరకే తింటుంది.
ఇవన్నీ నావి, ఇవన్నీ ఆర్నాయే. ఆర్నా కొన్ని తినేసింది, నేనంటే కొన్ని
వేసేయండి వేసేయండి. బాయ్ చెప్పేయండి, వీడియో అయిపోయింది. ఏ అన్న బాయ్ చెప్పు,
బాయ్.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
ఎప్పుడు చెప్పేది? జిట్టు బాయ్ చెప్పు. జిట్టు ఏం నోరు తెరిస్తే కదా.
అదే బిస్కెట్ తిన్నారు.
చెప్పు, నువ్వు చెప్పేది.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
బాయ్ అండి.
మీరండి కామెంట్ చేయండి.
కామెంట్ చెయ్యండి. ఇంకా స్కూల్కి స్నానాలు అవన్నీ దోశ పోయిస్తాను, తినేద్దరు కానీ.
సరే.
బాయ్.